నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. మంచి నీళ్లు లేవు, తిండిలేదు. వరద ముంపు బాధితులంటే మరీ ఇంత చులకనా? ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో మంత్రి కొలుసు పార్థసారథిని నిలదీసిన మాదారం గ్రామస్థులు. సమాధానం చెప్పలేక మహిళలపై కోప్పడిన మంత్రి.
నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరు కూడా తెలియజేసేది అనగా, ఒక గంట క్రితం జరిగినటువంటి ఏదైతే నా కారు దాడిపై దాడి చేయడం జరిగింది బరింకలపాడు అడ్డు రోడ్డు దగ్గర. ఆ వాహనంలో లేను. దీనిపై ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు, నేను సేఫ్గానే ఉన్నాను. ఇలాంటి చర్యలు చేసే వారిపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా చాలా జాగ్రత్తగా మేము దీనిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాను.
కారులో ఎవరున్నారు?
కారులో ముగ్గురు ఉన్నారు, నేను లేను, మన అనుచరులు ముగ్గురు ఉండటం జరిగింది.
మన అనుచరులు.
సార్, మేము నిన్న పొద్దుటే లేచి ఆ బురదలో అవన్నీ కడిగేసుకున్నాం సార్. ఇళ్లలో ఉన్నాం. మేము అనుకున్నాము మనకు కూడా ముంపు వచ్చిందిగా, ఇక్కడికి వచ్చేస్తారు, మన దగ్గరికి కూడా వస్తారన్న ధీమాలో మేము అక్కడ ఉండిపోయాం సార్. ఇలా వెళ్ళిపోయారు. మళ్ళీ మేము అడిగేసరికి రిటర్న్లో వస్తారమ్మా అన్నారు. ఆగిపోయింది, మీరు వెళ్ళిపోయారు. సాయంత్రం ఏమైందంటే మాకు ఒక ట్యాంకర్ ఇక్కడ ఆపండి సార్ అన్నారు.
మా దగ్గరికి ఏమీ రాలేదు సార్, పైకి వెళ్ళిపోయారు. మన దగ్గర ఏమీ రాలేదు.
సార్,
మా దగ్గరికి ఏమీ రాలేదు సార్, పైకి వెళ్ళిపోయారు. మన దగ్గర ఏమీ రాలేదు.
సార్, నేను విఆర్ఓ గారిని అడిగి నేనే అడిగాను సార్. మేమంతా వచ్చి విఆర్ఓ గారిని అడిగితే విఆర్ఓ గారు మాట విఆర్ఓ గారిని అడిగితే విఆర్ఓ గారు మాట విఆర్ఓ గారిని అడిగితే విఆర్ఓ గారు మాట.